Hi, welcome back to my channel. ఈ రోజు కథ నీ మాయలో పడిపోతున్నా 70వ భాగాన్ని వినేద్దాం. కేదార్నాథ్ నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో వినోద్ హ్యాపీ ఫీల్ అయ్యాడు. అఫ్కోర్స్ మధు, విరాట్ కూడా. ఇంద్రాణి మాత్రం షాక్ తింది. ఇంత త్వరగా కేదార్నాథ్ మనసు మార్చేసుకుంటాడని తను అస్సలు ఊహించలేదు. అంటే కేదార్నాథ్కి స్థిరమైన బుద్ధి లేదన్నమాట. ఎవరేం చెప్తే అది కరెక్ట్ అనుకుంటాడు. బాబోయ్, ఇతని కూతున్నా తనను తన కోడలుగా తెచ్చుకోవాలి అనుకుంది. ఇంకా నయం, తప్పిపోయింది కాబట్టి సరిపోయింది అనుకుంది జుట్టుని చెవి వెనక్కి తోసుకుంటూ. అందని ద్రాక్ష పళ్ళు ఎప్పుడూ పుల్లగానే ఉంటాయి కదా. మీరేమీ తప్పుగా అనుకోలేదు కదా ఇంద్రాణి గారు? టెన్షన్ పడుతూ అడిగింది శారద. అయ్యో భలేవారే, అదేమీ లేదులేండి, వీళ్ళిద్దరికీ రాసిపెట్టి లేదంతే అంది కళ్ళు చేతులు తిప్పుతూ ఇంద్రాణి. ఊపిరి పీల్చుకుంది శారద. అలాగే కమలాకర్ కూడా. ఎంతన్నా ఇద్దరూ బిజినెస్ పార్ట్నర్స్ కదా, నచ్చినా నచ్చకపోయినా రిలేషన్స్ మెయింటైన్ చేయక తప్పదు. పెళ్లి విషయంలో తొందరపాటు నిర్ణయాలు ఎప్పుడూ కరెక్ట్ కాదు. పెళ్ళంటే రెండు జీవితాలు ముడిపడి ఉంటాయి. అమ్మా నవీన, మధు డిశ్చార్జ్ అయిన తర్వాత నువ్వు జాబ్కి వెళ్ళు, అప్పటిదాకా మధుకి హెల్ప్ చేయి అన్నారు తాతగారు. సరే తాతగారు అంటూ తలూపింది నవీన. వినోద్ ఎగ్జైట్ అయ్యాడు. కంగారులో ఏదో చెబుదామని నోరు విప్పబోతూ ఉంటే ఈ యాపిల్ తిని వినోద్ అని యాపిల్ ఇచ్చాడు విరాట్. విరాట్ కేసి కోపంగా చూశాడు వినోద్. విరాట్ చిన్నగా నవ్వాడు. మధు ముసిముసిగా నవ్వుకుంది. యాపిల్ సీక్రెట్ తెలిసిన నవీన కూడా చిన్నగా నవ్వుకుంది. ఏంటి యాపిలా? ఏది బాబు, నాకు ఒకటి ఇవ్వు అని చేయి చాచి అడిగింది ఇంద్రాణి. యాపిల్స్ నాకంటే మీకే ఎక్కువ అవసరం ఆంటీ అని ఇంద్రాణి చేతికి యాపిల్ అందించాడు వినోద్. నవీన, మధు ఇంకా నవ్వు ఆపుకోలేకపోయారు. పడి పడి గట్టిగా నవ్వేశారు. వినోద్కు కూడా నవ్వు ఆగలేదు, పగలబడి నవ్వాడు. విరాట్ మాత్రం రేసుగుర్రం సినిమాలో ప్రకాష్ రాజులా చిన్న చిరునవ్వుతో కూడిన ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. వీళ్ళెందుకు నవ్వుతున్నారో పెద్దవాళ్ళకి అస్సలు అర్థం కాలేదు. విస్తుబోయి వాళ్ళ మొహాల కేసి చూస్తూ ఉన్నారు. ఇంద్రాణి మాత్రం ఆహాహా, ఎందుకు అంతలా నవ్వుతున్నారు అని తెచ్చిపెట్టుకుని నవ్వుతూ అడిగింది. వినోద్ గొంతు సవరించుకున్నాడు. అది మ్యాజిక్ యాపిల్ ఆంటీ, స్పెషల్గా మా అన్నయ్య ఫారెన్ నుంచి తెప్పించాడు. ఎనర్జీ డౌన్ అవ్వకుండా అది కాపాడుతుంది. ఎస్పెషల్లీ టీవీలో యాంకర్లు వీటిని తింటూ ఉంటారు అన్నాడు. ఇంద్రాణి అందరూ ఎందుకు నవ్వుతున్నారన్న ప్రశ్న గురించే మర్చిపోయింది. ఈ యాపిల్ని యాంకర్స్ తింటారా? అందుకే అంత అందంగా ఉంటున్నారనమాట. వినోద్, ఈ స్పెషల్ యాపిల్స్ ఎక్కడ దొరుకుతాయి? నేను కూడా కొనుక్కొని తింటాను అని ఎగ్జైటెడ్గా అడిగింది. నేను మీ ఇంటికి బుట్టలతో పంపిస్తానులేండి ఆంటీ, మీ సూర్య పెళ్ళి అయ్యే వరకు తింటూ ఉండండి. పెళ్లిలో పెళ్లి కూతురు మీరేనేమో అని జనాలు డౌట్ పడేంత అందంగా తయారవుతారు అన్నాడు వినోద్. టీవీలో యాంకర్లా నువ్వు కూడా నాన్ స్టాప్గా వాగుతావని ఇండైరెక్ట్గా చెప్పినా ఈవిడికి బల్బు వెలగలేదు, చూసావా అన్నయ్య అన్నాడు నెమ్మదిగా వినోద్. వినోద్ మాటలకి ఇంద్రాణి సిగ్గుపడింది. నువ్వు మరీ ఏడిపిస్తున్నావయ్యా, సరేలే బాబు అలాగే పంపు అంది.
అవును అలాగే తిను, అచ్చం పెళ్లి కూతురులాగే ఉంటావు. షష్టి పూర్తి పెళ్లి కూతురులా ఇంకా సిగ్గుపడింది చాలు గాని ఇంకా బయలుదేరాం పదా అన్నాడు ప్రభాకర్ విసుగ్గా. ఒక్కసారిగా అందరూ నవ్వేశారు. మీరెప్పుడు ఇంతే, ఇలాగే మాట్లాడతారు, పదండి అని విసుగ్గా బయటికి నడిచింది ఇంద్రాణి. ప్రభాకర్ కూడా అందరికీ చెప్పి బయలుదేరాడు. మీరంతా కూడా బయలుదేరండి, నేను ఈ రాత్రి మధు దగ్గర ఉంటాను అంది శారద. వినోద్, విరాట్, మధు ముగ్గురు షాక్తున్నారు. తను వద్దని చెబితే బాగోదు కాబట్టి వినోద్ కేసు చూసి మాట్లాడమని సైగ చేశాడు విరాట్. వినోద్కి మాత్రం ఎందుకో విరాట్ని టీజ్ చేయాలని కోరిక పుట్టింది. గుడ్ ఐడియా ఆంటీ, వదినికి కూడా బెంగ లేకుండా ఉంటుంది, మీరు నైట్ ఇక్కడే పడుకోండి అన్నాడు విరాట్ కేసు చూసి కొంటిగా నవ్వుతూ. విరాట్ కళ్ళు సీరియస్గా మారాయి. నేనేం చెప్పమన్నానో నువ్వేం చెప్పావు, బ్రెయిన్ పని చేయట్లేదా? చంపేసే చూపులతో వాయిస్లో అడిగాడు విరాట్. సారీ అన్నయ్య, వచ్చేటప్పుడు బ్రెయిన్ బీరువాలో పెట్టి తెచ్చుకోవడం మర్చిపోయాను గుసగుసగా చెప్పాడు వినోద్. వినోద్ కేసి సీరియస్గా చూసి కేదార్ అంకుల్ అని పిలిచాడు విరాట్. ఇప్పుడు ఆయన ఎందుకు పిలుస్తున్నావు అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడిగాడు వినోద్. వెయిట్ అండ్ సీ అన్నాడు విరాట్. చెప్పండి అల్లుడు గారు అంటూ వచ్చాడు కేదార్. వినోద్కి ఏమీ అర్థం కాక తెల్లమొహంతో చూడసాగాడు. మీ అమ్మాయికి సూర్య కరెక్ట్ కాదనిపించింది, అందుకే ఇందాక ఎంకరేజ్ చేయలేదు. బట్ నా ఫ్రెండ్ చైతన్య అని ఒక అతనున్నాడు, మీ నవీనాకి కరెక్ట్గా సూట్ అవుతాడు, మీరు ఓకే అంటే చూద్దాం అన్నాడు విరాట్ కేదార్నాథ్తో. అంతే, గాలి తీసిన బుడగలా అయిపోయాడు వినోద్. ఇది నీకు భావ్యమా అన్నట్టు ఏడుపు మొహంతో చూడసాగాడు విరాట్ని. విరాట్ మాటలకి కేదార్నాథ్ ముఖం వెలిగిపోయింది. ప్లీజ్ అల్లుడు గారు తప్పకుండా చూడండి, తొందరగా అమ్మాయి బాధ్యత తీర్చుకోవాలనుంది అన్నాడు విరాట్ చేతులు పట్టుకుని. మీరు వర్రీ అవ్వకండి అంకుల్, నవీన నా సిస్టర్ లాంటిది, తనకి మంచి సంబంధం నేను చూస్తాను అన్నాడు విరాట్. సరేనని సంతోషంగా వెళ్ళిపోయాడు కేదార్నాథ్. వినోద్ కేసు చూసి కళ్ళెగరేశాడు విరాట్. వినోద్ సీక్రెట్గా పళ్ళు నూరుకున్నాడు. బయటికి మాత్రం నవ్వుతూ, శారదా ఆంటీ మీరు చాలా టైర్డ్గా ఉన్నారు, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, ఈ నైట్ అన్నయ్య పడుకుంటాడు అన్నాడు వినోద్. విరాట్ పెదవులు విచ్చుకున్నాయి. వద్దులేండి, పెళ్లి ముందు వీళ్ళిద్దరూ ఇలా ఒకే రూమ్లో పడుకోవడం కరెక్ట్ కాదు, అసలే సమీరాతో దెబ్బతిని ఉన్నాం, మధుతో శారద పడుకుంటుంది అన్నాడు కమలాకర్. విరాట్ ముఖం కందగడ్డలాగా మారిపోయింది. వినోద్ భయంతో నీళ్లు నమిలాడు. కంగారుగా, భలే వారే అంకుల్, వదిన ఈ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు తప్పు జరగడానికి ఛాన్స్ లేదులేండి అని నోరు జారాడు వినోద్. వినోద్ మాటలకి మధు సిగ్గుతో చితికిపోయింది. విరాట్ చంపేసేలా చూశాడు. కమలాకర్ శారద ముసిముసిగా నవ్వుకున్నారు. లక్కీగా తాతగారు, నవీన, కేదార్ బయట నిలబడ్డారు. లేకపోతే వాళ్ళకు కూడా వినిపించేవి వినోద్ మాటలు. తను నోరు జారాడని అర్థమై గుండె ఆగినంత పనైంది వినోద్కి. విరాట్ కేసు చూశాడు. విరాట్ చంపేసేలా తన కేసే చూస్తూ ఉన్నాడు. ఇంతలో సర్లే శారద నువ్వు పదా వెళ్దాం అని శారదాని తీసుకుని వెళ్ళిపోయాడు కమలాకర్. అన్నయ్య ఎక్కడ తనని చంపేస్తాడేమో అని వినోద్ భయపడి అన్నయ్య బాయ్, వదిన బాయ్ అంటూ బయటికి పరిగెత్తాడు. ఈడియట్ అని పళ్ళు నూరుకున్నాడు విరాట్.
అబ్బా, వినోద్ అల్లరి తెలిసిన విషయమే కదా, ఊరుకోండి విరాట్ అంది మధు సీరియస్గా. మధు కేసు చూశాడు విరాట్. ఒక్కసారిగా అతని ముఖంలో కోపం ఎగిరిపోయింది. ఒక్కసారిగా ఆమె బెడ్ మీద కూర్చుని గట్టిగా హగ్ చేసుకున్నాడు. తర్వాత ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని ఆమె పెదవుల్ని తన పెదవులతో సీల్ చేసేశాడు. మధు కళ్ళు మూసుకుంది. వెంటనే డోర్ ఎవరో తెరిచిన శబ్దం వినిపించింది. ఒక్కసారిగా మధు విరాట్ షాక్ తిని డోర్ కేసు చూశారు. వినోద్ వెంటనే తన అరిచేయితో కళ్ళు మూసేసుకున్నాడు. మీ ఇద్దరు ఇంగ్లీష్ ముద్దు పెట్టుకోవడం నేను అస్సలు చూడలేదు అన్నాడు కొంటిగా. ముందు ఆ చేయి అన్నాడు విరాట్ కోపంగా. హిహిహి సారీ, కార్ కీస్ ఇక్కడే మర్చిపోయా అనుకుంటూ కార్ కీస్ తీసుకుని బయటికి నడిచి ఒక్కసారిగా వెనక్కి తిరిగి, వదినా ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ రొమాన్స్ ఇప్పుడు అవసరమా అన్నయ్యా అని అడిగాడు. మధు సిగ్గుతో కళ్ళు మూసుకునింది. నవీన పెళ్లి చైతన్యతో అయ్యాక అప్పుడు తీరిగ్గా డిస్కషన్ చేసుకుందాం, ఇప్పుడు ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకో వినోద్ అన్నాడు విరాట్ చంపేసేలా చూస్తూ. వదినా ప్లీజ్, మా అన్నయ్య కోపం తగ్గించు ప్లీజ్ అన్నాడు వినోద్ ఏడుపు మొహంతో. విరాట్ సీరియస్గా చూశాడు. వదిన వాళ్ళ మమ్మీ నైట్ ఇక్కడ ఉండకుండా ఆపా కదా అన్నయ్య అన్నాడు బిక్కుమొహంతో వినోద్. అవసరం కన్నా ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు ఈ మధ్య, బట్ బ్యాడ్ లక్, ఆ విషయం నీకు తెలియట్లేదు అన్నాడు విరాట్ సీరియస్గా. సింహం నోట్లో నుంచి పన్ను పీకడానికి తను ట్రై చేశానని వినోద్కు అర్థమైంది. అన్నయ్య సారీ, ఇదే లాస్ట్, ఇంకెప్పుడు ఇలా జోక్ చేయను, ఈ ఒక్కసారికి క్షమించు ప్లీజ్ అన్నాడు వేడుకుంటూ. నేను ఆలోచిస్తానులే, నువ్వు బయలుదేరు అన్నాడు విరాట్ సీరియస్గా. దేవత లాంటి వదిన, దేవుడు లాంటి అన్నయ్య. సరే అన్నయ్య, ఈ భక్తుణ్ణి కొంచెం క్షమించి వదిలిపెట్టు అని తలంచుకుని కామ్గా వెళ్ళిపోయాడు వినోద్. విరాట్ డోర్ క్లోజ్ చేసి వచ్చి మరీ ఇందాక ఆపేసిన పనిని కంటిన్యూ చేస్తాడు. మర్నాడు విరాట్ ఆఫీస్లో సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉంటే చార్లెస్ వచ్చాడు. విరాట్ చార్లెస్ని చాలా సాదరంగా ఆహ్వానించాడు. ఇద్దరూ మాట్లాడుకుంటుంటే విరాట్ ఫోన్ మోగింది. చూస్తే ఇంటి నుంచి ఫోన్. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు విరాట్. విరాట్, మీ మామయ్య అత్తయ్య ప్రజ్ఞ వచ్చారు. నీతో ప్రజ్ఞ పెళ్లి చేస్తానని అనవసరంగా నేనే వాళ్ళకి లేనిపోని ఆశలు కల్పించాను. ఇప్పుడు మాట తప్పామని మీ మామయ్య మనందరి మీద కేసు పెడతానంటున్నాడు. టీవీ వాళ్ళకు కూడా చెబుతాడట. మన ఇంటి పరువు పోతుందిరా, నాకెందుకో భయంగా ఉంది. సమయానికి మీ నాన్నగారు కూడా ఊళ్ళో లేరు, అర్జెంటుగా ఇంటికి రా ఆందోళనగా చెప్పింది భానుమతి. నువ్వేం వరీ అవ్వకమ్మా, నేను ఇప్పుడే వస్తున్నాను అని కాల్ కట్ చేశాడు విరాట్. ఏమైంది విరాట్, ఎనీథింగ్ సీరియస్ అని అడిగాడు చార్లెస్. పెద్దగా కాదులే, నువ్వు మా ఇంటికి ఎప్పుడు రాలేదు కదా, పద మా ఇల్లు చూద్దు గాని, అలాగే మా ఇంటి ఫుడ్ని కూడా టేస్ట్ చేద్దు గాని అని చెప్పాడు విరాట్. చార్లెస్ తలూపాడు. ఇద్దరూ వాల్మీకి మ్యాన్షన్కి వెళ్లారు. హాల్లో వాతావరణం చాలా గంభీరంగా ఉంది. పెద్ద సోఫాలో ప్రజ్ఞ తన పేరెంట్స్ కూర్చునున్నారు. ఎదురుగా ఉన్న సోఫాలో భానుమతి కూర్చునుంది.
చార్లెస్కి సోఫా చూపించి విరాట్ కూడా మరొక సోఫాలో కూర్చున్నాడు. బాగున్నారా మామయ్య అని పలకరించాడు విరాట్. మామయ్య కోపంగా తల తిప్పుకున్నాడు. విరాట్ చిన్నగా నవ్వాడు. ఆ నవ్వు చాలా డేంజరస్గా ఉంది. పాపం మామయ్యకి ఆ విషయం తెలీదు. విరాట్, ఎవరు ఆయన అని చార్లెస్ని చూస్తూ అడిగింది భానుమతి. నా ఫ్రెండ్ మమ్మీ అని పరిచయం చేశాడు విరాట్. బట్ అతని పేరు చార్లెస్ అని మాత్రం చెప్పలేదు. చార్లెస్ భానుమతికి నమస్తే చెప్పాడు. కూర్చోండి అని చెప్పి పని వాళ్ళని జ్యూస్ తీసుకురమ్మని పురమాయించింది భానుమతి. కాసేపట్లో అందరికీ జ్యూస్ సర్వ్ చేయబడింది. విరాట్ని చూసి మెలికలు తిరిగిపోతూ విరాట్ అని ప్రేమగా పిలిచింది ప్రజ్ఞ. విరాట్ అస్సలు పట్టించుకోలేదు. విరాట్ని చూసి సిగ్గుపడిపోతున్న ప్రజ్ఞ కేసి చార్లెస్ సీరియస్గా చూశాడు. ఎందుకో ఈ ప్రజ్ఞ మధు ప్లేస్కి పోటీ పడుతుందని అనిపించింది చార్లెస్కి. కళ్ళు చిట్లించి చూసి, విరాట్ ఆవిడ మీ చెల్లిలా అని అడిగాడు ఏమీ ఎరగినట్టు చార్లెస్. కాదు, విరాట్కి తను కాబోయే భార్య, పళ్ళు నూరుకుంటూ చెప్పాడు మామయ్య. చార్లెస్ పిడికిళ్ళు బిగుసుకున్నాయి. విరాట్ వైపు సీరియస్గా చూశాడు. సారీ మామయ్య, ప్రజ్ఞాని పెళ్లి చేసుకోవాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఆ విషయం ప్రజ్ఞ కూడా బాగా తెలుసు అన్నాడు విరాట్ సీరియస్గా. కానీ మీ అమ్మా నాన్నలు ప్రజ్ఞాని నీకిచ్చి పెళ్లి చేస్తామని నాకు ప్రామిస్ చేశారు. అందుకే ప్రజ్ఞ అక్కడ కెరీర్ వదులుకొని మరీ ఇండియాకు వచ్చింది. నీ మీద చాలా ఆశలు పెంచుకుంది. ఇప్పుడు దాని గొంతు కోస్తానంటే నేను చేత కాని వాడిలా చూస్తూ కూర్చోను, దాదాపు అరుస్తూ చెప్పాడు మామయ్య. ప్రజ్ఞ తల్లి బొటబొటా కన్నీళ్లు కారు చేస్తూ, ఆఖరికి నీ కొడుక్కి తల్లి ప్రేమ ఇవ్వడానికి కూడా సిద్ధపడింది నా ప్రజ్ఞ పాపం. దాని బతుకుని ఇలా అన్యాయం చేయడం మీకు న్యాయంగా ఉందా విరాట్ అంది ఏడుస్తూ. వదినా, నువ్వు ఆ మాట అంటే నేను ఒప్పుకోను. సన్నీని తను ఎప్పుడు ప్రేమగా చూడలేదు. సన్నీకి తల్లి కాగలితేని ఈ ఇంటి కోడలి స్థానం దక్కుతుందని ప్రజ్ఞకి మొదటి రోజే చెప్పాను. కానీ తను సన్నీకి తల్లి ప్రేమని పంచలేకపోయింది. సన్నీకి నిజంగా తల్లి లేని లోటుని మధుయే తీర్చింది. మధు వల్లే నా మనవడు ఈరోజు ఇలా మామూలయ్యాడు, ఇలా మాట్లాడగలుగుతున్నాడు. అయినా విరాట్ మధు గాఢంగా ప్రేమించుకుంటున్నారు. పైపెచ్చు మధు విరాట్ నాన్నగారి ప్రాణాన్ని కూడా కాపాడింది. మేము ఎప్పుడో డిసైడ్ అయిపోయాం, మధు ఏ మా పెద్ద కోడలు అంది భానుమతి గుక్క తిప్పుకోకుండా. భానుమతి మాటలు ప్రజ్ఞకి తన పేరెంట్స్కి కోపం తెప్పించాయి. ప్రజ్ఞ వాళ్ళ అమ్మ కామ్గా ఉన్నారు. బట్ వాళ్ళ నాన్న మాత్రం కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాడు. ఆ మధు గొప్పతనం గురించి నేను కూడా విన్నానులే. మధు ఎలాంటిదో ఆ భాగోతం మొత్తం అమృతరావు చెప్పాడు. ఇంట్లో వాళ్ళు గెంటేస్తే ముంబై పారిపోయి తలదాచుకుంటుందంట కదా ఆ మధు. రౌడీ మోకలతో కలిసి 4 ఏళ్ళు తిరిగిందట. ఎవడో చార్లెస్ అనే గ్యాంగ్స్టర్తో కలిసి 4 ఏళ్ళు కాపురం కూడా చేసిందట. పైగా నీ మరిది కొడుకు శౌర్యతో కూడా అఫేర్ నడిపేదట. ఇలాంటి క్యారెక్టర్ లేని అమ్మాయిని నీ కోడలుగా చేసుకోవడానికి రెడీ అయ్యావా? పైగా అదేదో దేవత, నా కూతురు దెయ్యం అన్నట్టుగా మాట్లాడుతున్నావు అన్నాడు కళ్ళు చింతనిప్పుల్లా చూసి. భానుమతి నిర్ఘాంతపోయింది. చార్లెస్ విరాట్ మాత్రం కామ్గా ఉన్నారు.
నువ్వు అబద్ధం చెబుతున్నావు. మధు మీద లేనిపోని అభాండాలు వేసి నా మనసు మార్చాలని చూస్తున్నావు. నేను నీ బుట్టలో అస్సలు పడనన్నయ్యా. మధు ఎలాంటిదో నాకు బాగా తెలుసు అంది రొప్పుతూ భానుమతి. నేను చెప్పేదంతా పచ్చి నిజం. కావాలంటే నీ మరిదిని జైలుకి వెళ్ళి కలు, అన్నీ అతనే చెబుతాడు అన్నాడు పిడికిలు బిగిస్తూ మామయ్య. విరాట్ బెల్లం కొట్టిన రాయిలా నువ్వు మాట్లాడవేమిట్రా అంది కోపంగా భానుమతి. మామయ్య భోజనం చేశారా? రండి తింటూ మాట్లాడుకుందాం అన్నాడు విరాట్. విరాట్ అలా కామ్గా భోజనానికి పిలవడం చూసి భానుమతి షాక్ తింది. మేము మీ ఇంటికి భోజనం చేయడానికి రాలేదు, విషయం తేల్చుకోవడానికే వచ్చాం అన్నాడు మామయ్య అరుస్తూ. ఏ విషయం అని సీరియస్గా ప్రశ్నించాడు విరాట్. మా అమ్మాయి ప్రజ్ఞాని పెళ్లి చేసుకో విరాట్. దీన్ని కాదని మధుని పెళ్లి చేసుకుని దీని బతుకు అన్యాయం చేస్తానంటే నేను అస్సలు ఒప్పుకోను అన్నాడు సీరియస్గా. విరాట్ మాట్లాడబోయేంతలో సన్నీ వచ్చాడు. డాడీతో పాటుగా మమ్మీ కూడా వచ్చిందనుకున్నాడు పాపమాడు. మమ్మీ అని చుట్టూ చూసి, డాడీ మమ్మీ రాలేదా అని అడిగాడు కళ్ళు రెపరెపలాడిస్తూ సన్నీ. నేనే సన్నీ మీ మమ్మీని అని దగ్గరకొచ్చి సన్నీని హత్తుకుంది ప్రజ్ఞ. సమయానికి తగ్గట్టుగా తన కూతురు బిహేవ్ చేయడం చూసి ఊపిరి పీల్చుకున్నాడు ప్రజ్ఞ డాడీ. ఎప్పుడు లేనిది ప్రజ్ఞ సన్నీని దగ్గరకు తీసుకోవడం చూసి భానుమతి ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టింది. సన్నీ సన్నీ ఏమన్నా తెలివి తక్కువవాడా? ఆంటీ నువ్వు మా మమ్మీవైతే నన్ను వదిలేసి ఎందుకు ఆ రోజు సడన్గా వెళ్ళిపోయావు అని ప్రశ్నించాడు. సారీ సన్నీ, ఆ రూమ్లో మధు ఫోటోని చూసేసరికి నాకు కోపం వచ్చింది. ఇంకెప్పుడు అలా జరగదులే. నీకోసం వంటలు కూడా నేర్చుకున్నాను. నిన్ను ఇక్కడి నుంచి ప్రేమగా చూసుకుంటాను. నన్ను ప్రేమగా మమ్మీ అని పిలవ్వా అని అడిగింది ప్రజ్ఞ. నువ్వు నన్ను బాగా తిట్టేదానివి, కొట్టేదానివి, కొట్టడానికి కూడా చాలాసార్లు ట్రై చేసావు. నువ్వు నేనంటే ప్రేమ ఉన్నట్టు యాక్ట్ చేస్తున్నావంతే. నేనంటే నీకు అస్సలు ఇష్టం లేదు. నేను నిన్ను మమ్మీ అని అస్సలు పిలవను అన్నాడు సన్నీ. సన్నీ మాటలకి ప్రజ్ఞతో పాటుగా ఆమె తల్లిదండ్రులు కూడా షాక్ తిన్నారు. ప్రజ్ఞకి చాలా అనీజీగా అనిపించి వెళ్ళి సోఫాలో తలంచుకుని కూర్చుంది. భానుమతి కళ్ళు పెద్దవి చేసి మనమడి కేసు చూసి తెగ మురిసిపోయింది. విరాట్ పెదవులు విచ్చుకున్నాయి. చార్లెస్ కూడా సన్నీ తెగ ముద్దొచ్చాడు. మీ అబ్బాయా విరాట్, చాలా బాగున్నాడు అన్నాడు చార్లెస్ చిరునవ్వుతో. అవును అని తలూపి, Sunny say hi to uncle అన్నాడు విరాట్. హాయ్ అంకుల్ అన్నాడు సన్నీ. చార్లెస్ సన్నీని ఎత్తుకుని ముద్దు చేశాడు. ఒక్క క్షణం ఆలోచించి, విరాట్ బాబుకి ఇవ్వడానికి ప్రస్తుతం నా దగ్గర ఏమీ లేదు. నా మెడలో గొలుసు తీసివేస్తే మీరు తప్పుగా అనుకోరుగా అని అడిగాడు. విరాట్ పర్వాలేదన్నట్టు తలూపాడు. చార్లెస్ తన మెడలో గొలుసు తీసి సన్నీ మెడలో వేశాడు. సన్నీ సంతోషంగా thank you uncle అన్నాడు. ఇంతకీ ఈయనెవరో చెప్పలేనేలేదు అని ఆరా తీశాడు మామయ్య. నా ఫ్రెండ్ మావయ్య, పరిచయం చేస్తాను ఆగు అని మామయ్యతో చెప్పి సన్నీకి చెవిలో ఏదో చెప్పాడు విరాట్. ఓకే అని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు సన్నీ.
నువ్వు ఇందాక మధు గురించి చెబుతూ చార్లెస్ అనే గ్యాంగ్స్టర్ గురించి చెప్పావు కదా, అది వేరెవరో కాదు ఈయనే అని చెప్పాడు విరాట్. అక్కడున్న అందరూ ఒక్కసారిగా షాక్ తిన్నారు. అంటే మీ మామయ్య చెప్పింది కొంపదీసి నిజమా? కంగారుగా అడిగింది భానుమతి. నీకేమనిపిస్తుందమ్మా అని ప్రశ్నించాడు విరాట్. నాకు మధు మీద నమ్మకం ఉందిరా అంది భానుమతి సీరియస్గా. అయితే ఇంక మావయ్య మాటలు పట్టించుకోకు అన్నాడు విరాట్. సరేనని తలూపింది భానుమతి. అయితే మీరేనన్నమాట చార్లెస్ అంటే? ఆ మధు మీతో కలిసి 4 ఏళ్ళు కాపురం చేసిన మాట నిజమేనా అని ప్రశ్నించాడు మామయ్య. మధు నా గ్యాంగ్లో ఉండేది, బట్ నా గ్యాంగ్లో మధు మాత్రమే కాదు, చాలామంది ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళలో ఏ ఒక్కరితో కూడా నాకు సంబంధం లేదు. నా క్యారెక్టర్ మీద బురద చల్లడానికి ఎవరు ప్రయత్నించినా నేను నా గన్కి పని చెబుతా. ఎందుకంటే నాకు మనుషుల్ని చంపడం కొత్త ఏమీ కాదు అన్నాడు సీరియస్గా చార్లెస్. భానుమతి ఆశ్చర్యపోయింది. మామయ్య గుటకలు మింగాడు. ఆ మధు ఎలాంటిదన్నా కానివ్వండి, నాకు అనవసరం. విరాట్ అమ్మా నాన్న చెప్పినట్టు ప్రజ్ఞాని ఇంటి కోడలుగా చేసుకుంటే చాలు అన్నాడు మామయ్య. ఇంతలో సన్నీ ట్యాబ్ తీసుకుని వచ్చాడు. మామయ్య, మీ ప్రజ్ఞ స్వీట్ మూమెంట్స్ని మా సన్నీ ఈ ట్యాబ్తో రికార్డ్ చేశాడు, ఒకసారి చూడు మామయ్య అని ట్యాబ్ ఓపెన్ చేసి మామయ్యకి ఇచ్చాడు విరాట్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.